ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ని మొదటిసారిగా ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినప్పుడు వీడియో యొక్క సారాంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రావణ మాసంకి సంబంధించి నెల రోజులు ముందు నుంచే మీ అందరి కోసం నాకు తెలిసిన ప్రతి విషయాన్ని కూడా మీరు ఎలా ఆచరించాలి, ఎలా పూజలు చేసుకోవాలి అనే విషయాలు మీకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో నెల రోజుల ముందు నుంచే నేను వీడియోలు అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. అయితే మొదటి వీడియో ఏం చేశాము అంటే శ్రావణ మాసంలో వచ్చే పూర్తి వివరాలు, పండుగలు, పర్వదినాలు, తిథులు, నక్షత్రాలు, తేదీలు, వారాలతో సహా పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో ఉంటుంది. ఎవరైనా ఆ వీడియో ఇంకా చూడకుండా ఉండుంటే ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఖచ్చితంగా ఆ వీడియో కూడా పూర్తిగా చూడండి. అయితే ఈ వీడియోలో ఏం తెలియజేయబోతున్నాను అంటే శ్రావణ మాసంలో నెల రోజులలో వచ్చే ప్రతి పర్వదినానికి, వ్రతాలకి, పండుగలకి కావలసిన పూర్తి సామాగ్రి వివరాలు ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. అమ్మవారిని భక్తితో ఆరాధించి అమ్మ కృప పొందాలంటే అవసరమైన వస్తువులు ముందే సమకూర్చుకుంటే ఎంతో సులభంగా వ్రతం, sravanamasam పర్వదినాలు, పూజలు చేసుకోవచ్చు కదా. అందుకు మీ అందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకి శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఒక పండుగలా ఉంటుంది. mangala gowri vratham, varalakshmivratham, ఇలా చాలా మంగళకరమైన పండుగలు, మంగళకరమైన వస్తువులన్నిటినీ కూడా మనం సమకూర్చుకుంటే ఈ వ్రతాలు, ఈ పూజలు అన్నింటినీ మనం సులభంగా, శ్రద్ధతో, భక్తితో, నిశ్చింతగా చేసుకోవచ్చు. అందుకు మీ అందరి కోసం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావలసినవి పసుపు, కుంకుమ, గంధం, అగరుబత్తీలు, కర్పూరం, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె, తెలుపు ఒత్తులు, అలాగే ఎరుపు ఒత్తులు, జవ్వాదు, పచ్చకర్పూరం, అగ్గిపెట్టె, ధూప్ స్టిక్స్, సాంబ్రాణి, గుగ్గిలం పొడి, అత్తరు, రోజ్ వాటర్, విడిపూలు, రాళ్ల ఉప్పు ప్యాకెట్. ఎందుకంటే శ్రావణ మాసంలో మనం ప్రతి శుక్రవారం ఐశ్వర్య దీపం వెలిగించడం చాలా మంచిది ఈవినింగ్ టైంలో. అందుకు రాళ్ల ఉప్పు ప్యాకెట్ కూడా నేను చెప్తున్నాను. తమలపాకులు, వక్కలు, చిల్లర పైసాలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, విభూది ప్యాకెట్. విభూది ప్యాకెట్ ఎందుకు అని మీకు అనుమానం రావచ్చు. విభూది ప్యాకెట్ చాతుర్మాస్యంలో మనం 16 సోమవారాల వ్రతం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ అన్ని సామాన్లతో పాటు విభూది ప్యాకెట్ తెచ్చుకుంటే మహాశివునికి అభిషేకానికి తిలకధారణకు సరిపోతుంది కాబట్టి ఆ వస్తువు కూడా నేను చెప్పాను. ఆ వ్రతం చేయలేని వాళ్ళు విభూది ప్యాకెట్ ని స్కిప్ చేసేయండి. గోపంచకం, గంగాజలం. గోపంచకం, గంగాజలం మనం ఖచ్చితంగా ఇంటికి జల్లాలి కాబట్టి మనం శుద్ధి చేయడానికి అందులో కొంచెం పసుపు కలుపుకొని జవ్వాది కలుపుకొని మనం ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి కాబట్టి అవి రెండు కూడా నేను రాయడం జరిగింది. వివిధ పళ్ళ రకాలు, అది మీ స్తోమతకి సంబంధించిన విషయం. మీరు ఎన్నైతే కొనాలి అనుకుంటారో, ఏవైతే కొనాలి అనుకుంటారో వాటిని మీరు తెచ్చుకోండి. బెల్లం, యాలకులు, పెసరపప్పు, పసుపు కొమ్ములు, జాకెట్ ముక్కలు, చీర, గాజులు, వ్రత పుస్తకం, బియ్యం, ఎండు ఖర్జూరాలు, మామిడి ఆకులు కావాలి. అయితే మామిడి ఆకులు తోరణాలు కట్టడానికి, అలాగే మీకు జాకెట్ ముక్కలు, చీరలు చెప్పాం కదా, ఇవి మీరు ఎంతమంది ముత్తైదువులకి జాకెట్ ముక్కలు ఇవ్వాలి అనుకుంటున్నారు, అలాగే mangala gowri vratham, వరలక్ష్మి వ్రతం రెండు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, మీకు ఎన్నైతే పడతాయి కలసానికి అలాగే అమ్మవారికి సమర్పించడానికి ముత్తైదువులకి ఇవ్వాలి అనుకుంటే అప్పుడు మీరు ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారు, వీటన్నిటికీ ఆలోచించుకొని మీకు ఎన్ని పడతాయి అనేది మీరు తెలుసుకొని మీరు ఆలోచించుకొని కొనుక్కోండి. చీర అనే దగ్గరికి అమ్మవారికి మనం పెడతాము. అలాగే మీరు ఎవరికైనా పెద్దవాళ్ళకి పెట్టాలి అనుకుంటే మీరు ఎక్స్ట్రాగా కొనుక్కోండి. నైవేద్యాల విషయానికి వస్తే మీరు మీ స్తోమతకు సంబంధించి ఎటువంటి నైవేద్యాలు చేస్తారో వాటికి సంబంధించిన వస్తువులు తెచ్చుకోండి. అయితే ముఖ్యంగా బెల్లం పానకం, వడపప్పు, చలిమిడి, బెల్లం ముక్క కంపల్సరిగా ఉండాలి ఈ రెండు వ్రతాలకి కూడా. అలాగే కొమ్మి శనగలు తెచ్చుకోండి, ఎందుకంటే అవి నానబెట్టి అమ్మవారికి సమర్పించి మనం వాయనానికి కూడా మనం ముత్తైదువులకి ఇవ్వాలి కాబట్టి కొమ్మి శనగలు. అలాగే మీరు ఇంట్లో కొన్ని వస్తువులు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే బియ్యంలో ఆవు నెయ్యి, జవ్వాదు, పసుపు మొత్తం కలిపి అక్షింతలు తయారు చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకోండి, మీకు నెల అంతటికి సరిపోతాయి. అలాగే బియ్యం పిండి, బియ్యం నానబెట్టుకొని ఆరిన తరువాత మిక్సీ వేసుకొని బియ్యం పిండిని కూడా తయారు చేసి ఉంచుకోండి. ఎందుకంటే కలసం అమ్మవారిని పెట్టేటప్పుడు కలసం పెట్టే పీటకి, అలాగే మన ఇంటి ద్వారాలకి పూజ చేసుకునేటప్పుడు ముగ్గులు వేసి అలంకరణకి వాటన్నిటికీ కూడా బియ్యం పిండి మనకు చాలా అవసరం. అలాగే ప్రసాదంలోకి చలిమిడి తయారు చేయడానికి కూడా బియ్యం పిండి అవసరం కాబట్టి మీకు ఎంతైతే సరిపోతుంది అనుకుంటారో అంత మోతాదులో తయారు చేసుకోండి. తరువాత దీపారాధనకు కుందులు, కుందులు మనం పెట్టి దీపారాధన చేసేయకూడదు. కుందుల కింద ఖచ్చితంగా ప్లేట్లు ఉండాలి. లేదు మా దగ్గర ప్లేట్లు లేవు అనుకుంటే ఒక తమలపాకు అయినా సరే వెయ్యాలి, కానీ ఉట్టిగా కుందులు పెట్టి మనం దీపారాధన చెయ్యకూడదు. వాటి కిందకి ప్లేట్స్ కూడా ఉంచుకోండి తప్పనిసరిగా. కలసం పెట్టుకునే వాళ్ళకి ఆనవాయితీ ఉన్నట్లయితే కలసం చెంబు పెట్టుకోండి. కలసం కిందకి ఒక ప్లేటు, ఆ చెంబు కిందకి. ఆచమనంకి గ్లాసు, ఉద్దరిని, అగరబత్తి స్టాండు, కర్పూరం హారతి స్టాండు, ప్రసాదాలకు ప్లేట్లు లేదా బౌల్స్, మట్టి ప్రమిద. మీరు మట్టి ప్రమిదలలో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనేసరికి అమ్మవారికి 5 దీపాలు పెట్టడము, 9 దీపాలు పెట్టడం అలా చేస్తారు. ఒకవేళ అలా కాకుండా వెండి దీపాలు లేదా ఇత్తడి దీపాలు 2 పెట్టి మధ్యలో అమ్మవారికి మట్టి ప్రమిదలో దీపం పెడతారు, అఖండ ఒత్తి అనేటట్టుగా. అలా కూడా చేసుకోవాలి అనుకునే వారికి మట్టి ప్రమిదలు తెచ్చుకోండి. అలాగే వ్రతానికి కిందన పీటలు కావాలి. పీటలు మీరు ఎన్ని పీటలు అయితే మీకు పెద్ద పీట ఉంటే పెద్దది, లేదంటే చిన్నవైతే ఒక 2 సెట్ చేసుకోవడం. అలా పీటలు, ఆ పీట మీదకి కొత్త బ్లౌజ్ పీస్ ఏదైనా వెయ్యాలి కదా ఆ వస్త్రాలు. అమ్మవారిని తయారు చేసుకునే వారు ఏం చేస్తారు అంటే రూపు తెచ్చుకోండి అమ్మవారిది. అది వెండిలో కావచ్చు, లేదంటే ఇప్పుడు మట్టితో చేస్తున్నారు కదా కలర్స్ తో, అలాంటిది కావచ్చు. మీరు ఏ రకంగా అలంకరణ చెయ్యాలి అమ్మవారికి అని మీరు అనుకుంటారో ఆ అలంకరణ వస్తువులన్నీ కూడా మీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ అలంకరణ వస్తువులన్నీ సిద్ధం చేసుకోండి. అదే విధంగా వరలక్ష్మి వ్రతానికి గాని శుక్రవారం పూట లక్ష్మీ అమ్మవారికి లేదా మంగళవారం గౌరమ్మకి స్పెషల్ గా 108 నామాలతోనూ లేదా లలితా సహస్రనామాలతోనూ, 1000 నామాలు ఉంటే సహస్రనామావళి నామాలు ఆ వాటితోనూ, లేదంటే ఇంకేమైనా స్తోత్రాలు, కనకధార స్తోత్రం ఇలా చదువుతూ మీరు 108 నామాలు చదువుతూ అలా పూజ చేసుకోవాలి అనుకునేటప్పుడు కొన్ని మంగళకరమైన వస్తువులు చెప్తాను. ఇవి ఆప్షనల్ అన్నమాట. మీకు తెచ్చుకొని చేసుకుంటాం అనుకునే వాళ్ళు తెచ్చుకోండి. చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, చిల్లర నాణేలు, గురివింజ గింజలు, పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములతో మాల కూడా తయారు చేసి లక్ష్మీదేవికి వేయడం చాలా చాలా మంచిదండి. పసుపు కొమ్ములు ఇన్ని అంటే 9 గాని, 21 గాని, 51 గాని ఇలా అనుకొని మీరు 108 గాని వెయ్యవచ్చు. అలాగే యాలకుల మాల, యాలకులు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెడితే కొంచెం మెత్తగా అవుతాయి కదా, వాటిని సూది దారంతో కుట్టి యాలకుల మాల కూడా అమ్మవారికి వెయ్యవచ్చు. అలాగే దొరికితే తామర పుష్పాలు, కదంబం పుష్పాలు, తులసి మాల, సుగంధ భరితమైన పువ్వులు తెచ్చి అలంకరణ చేయవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఆకరణ మనం ఉద్వాసన చెప్పాలి కదా, అప్పుడు అమ్మవారికి మనం చీర, రవికెల గుడ్డ, గాజులు, కాటుక, తిలకం, గోరింటాకు, అద్దం, అలాగే దువ్వెన, ఇలాంటి అలంకరణ వస్తువులన్నీ అమ్మవారికి కొని మనం పసుపు కుంకుమ అందులో పెట్టి ఆకు చెక్క పెట్టి దక్షిణ సమేతంగా అమ్మవారికి మీ శక్తి మేరకు యథాశక్తి అని అనుకుంటూ అమ్మవారికి సమర్పించి ఉద్వాసన పలకాలి. అయితే ఈ వస్తువులను కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. మీరు పువ్వులు తప్ప మిగతావన్నీ మీరు తెచ్చి స్టోర్ చేసుకోవచ్చు నెల అంతటికి మీరు సరిపోయేటట్టు. పువ్వులు అప్పటికప్పుడుగా మీరు ముందు రోజు అలా తెచ్చుకొని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకున్న ఒక 1 వీక్ కి అలా మీకు సరిపోతూ ఉంటాయి. మీకు పూర్తిగా నేను శ్రావణ మాసానికి సంబంధించి ప్రతి వస్తువుని కూడా మీకు నేను తెలియజేశాను. ప్రతి ఒక్కరు ముందుగానే ఎటువంటి ఒత్తిడి లేకుండా మీరు ముందుగానే వస్తువులన్నిటినీ కూడా సమకూర్చుకొని సులభంగా వ్రతాలు పూజలు చేసుకుని శ్రావణ మాసం మొత్తం మీరు అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆషాఢ మాసంలో మనకి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఆషాఢ గుప్త నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరొక వీడియోతో మీ ముందుకి వస్తాను. వీడియో నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ అందరికీ నమస్కారం.